ఓకే. శ్రీరామ్ ఒకసారి కదా ఫోన్ పక్క పెట్టేసి పనులు 24 గంటలు మనం ఉంటాయి. ఆపరేటింగ్. మీడియా మిత్రులకు నమస్కారం. 32 నెలలు పూర్తి కావస్తా ఉంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి వారి పదవీ కాలం. ఏ వర్గ సమస్యల కోసమైతే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం నా గళాన్ని శాసన మండలిలో వినిపిస్తాను అన్న గళం కానీ, నిరుద్యోగుల సమస్యల కోసం, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం పాటుపడతాను అన్న పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేసి గెలిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఆచూకీ తెలపాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆచూకీ తెలిపిన వారికి ఒక 10,000 రూపాయలు నగదు బహుమతి కూడా డాక్టర్ పోతుల నాగరాజు అనౌన్స్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, వారు చేసినటువంటి ప్రకటనలు మీరు మీడియా మిత్రులు కూడా విజ్ఞులైనటువంటి సమాజం గురించి ఆలోచించేటువంటి మేధావులు వారు ఆ రోజు ఇచ్చినటువంటి వారి మేనిఫెస్టో ఒక్కటంటే ఒక్కటి అమలయ్యిందని చెప్పి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను 2 సార్లు పోటీ చేసి నిరుద్యోగుల పక్షాన ఓడినా గెలిచినా నా గళం వారి సమస్యల పరిష్కారం కోసం పని చేస్తానే ఉంది, చేస్తానే ఉంటుంది. కానీ ఈ సందర్భంగా నేను అప్పీల్ చేసేది ఏమంటే, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిచినటువంటి ఒక వ్యక్తి ఏమో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి గుమస్తాగా పనిచేస్తున్నాడా లేకపోతే నారా లోకేష్ గారికి గన్మెన్గా పనిచేస్తున్నాడా తెలియడం లేదు.
ఇంకా రెండో వ్యక్తి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వ్యక్తి జగన్ కార్యాలయంలో ఉన్నాడా, వైసీపీ కార్యాలయంలో ఉన్నాడా, లేకపోతే జగన్కి ఉన్న భద్రతా సమస్యల దృష్ట్యా ఆయన గన్మెన్గా ఏమన్నా తీసుకున్నాడా బాధ్యతలు? అయ్యా, మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి నిరుద్యోగులకు, ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గాలకు మీరు చేస్తున్నటువంటి సపోర్ట్ ఏదో ఒక్కసారి అంటే ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి, ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది విశ్వవిద్యాలయాలు కంట నీరు పెడతా ఉన్నాయి. కలకలలాడినటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు కన్నీరు గారుస్తున్నాయి. మీరేమో దొంగ ప్రకటనలు, నకిలీ వాగ్దానాలు ప్రకటించి నిరుద్యోగుల నడ్డి ముంచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ముడ్డి కడుగుతావా, నారా లోకేష్ గారికి గన్మెన్గా వ్యవహరిస్తావా, తెలుగుదేశం పార్టీలో గుమస్తాగిరి చేస్తావా? మాకి సంబంధం లేదు. మీరు చెప్పినటువంటి విశ్వవిద్యాలయ నియామకాలు ఎప్పుడు జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. వేలాది మంది డాక్టరేట్ పొందినటువంటి అర్హత కలిగినటువంటి వారు మీ మోసాలకు బలవుతున్నారు, మోసపోతానే ఉన్నారు. డాక్టరేట్ అంటే ఒక వ్యక్తి దాదాపు 10 లక్షలు 15 లక్షలు ఖర్చు పెట్టి పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు, దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గానికి చెందినటువంటి వారు అప్పులు చేసి పిహెచ్డీలు చేసి 5,000 ఉద్యోగాలకు పైబడి విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉంటే మీరేమో ఆ విశ్వవిద్యాలయాల భూములు ఎలా అమ్మాలా అని చెప్పి దళారి పాత్ర పోషిస్తున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి సమాధానం చెప్పు నేను అడిగినటువంటి మాటలకు. లేదు, వీటికి కూడా మీరు వక్రీకరణ చేసి బెదిరింపు ధోరణులగిన పాల్పడితే శిఖండి రాజకీయాలను వదిలిపెట్టి దమ్మున్న రాజకీయ నాయకులుగా పనిచేయండి. లేకపోతే ఎదిగినటువంటి గెలిచినటువంటి ప్రజాప్రతినిధుల గౌరవం మంట కలుపుతూ ఉన్నారు. ఎక్కడ ఎమ్మెల్సీలు అని చెప్పి నిరుద్యోగ యువత కొట్టుమిట్టాడుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మీరు చెప్పినటువంటి నిరుద్యోగ భృతి, ఉపాధి, ఉద్యోగ కల్పన దాదాపు ఇప్పటికీ 3 లక్షలకు పైబడి ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మీరు చేసినటువంటి పోరాటం ఏదో చెప్పండి.
ఒక్క డిఎస్సితోనే ఇన్ని నాటకాలు ఆడుతూ ఉన్నారు. చాలామంది నిరుద్యోగులు పాపము ఇది చాలా పెద్ద డిఎస్సి అనుకుంటున్నారు. అయ్యా, 2014 నుంచి విభజన ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికల వరకు అది చంద్రబాబు నాయుడైనా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్రంలో మూతబడినటువంటి పాఠశాలల సంఖ్య ఎంత? ప్రతి పాఠశాలలోనూ రద్దు అయినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని? మీరు నియమించినటువంటి డిఎస్సి, మెగా డిఎస్సి ఎంత? సమాధానం చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మీకు అనుకూలంగా మీ పార్టీ ప్రతినిధిగా, అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, మేధావులు స్వతంత్రంగా మధ్యలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధం లేనటువంటి విజ్ఞులు మీకు ఓటు వేస్తే, ఒకరేమో తెలుగుదేశం సంకనాకడానికి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని వెళ్ళడం అనేటువంటి జరుగుతోంది. మిమ్మల్ని నమ్ముకున్న నిరుద్యోగులు ఏమి కావాలా? ఎందుకు ఈరోజు ఆ నిరుద్యోగుల గురించి నా మాట్లాడుతున్నా అంటే, నా జాతి బిడ్డలు అక్కడ దళితులు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. వీరి కుటుంబాల నుంచి చదువుకున్నటువంటి యువత ఉపాధి లేక, ఉద్యోగాలు లేక అఘోరిస్తూ ఉన్నారు. చాలామంది ఆత్మహత్యల వైపు వెళ్తున్నారు. వారి పేరెంట్స్ తమ పిల్లల మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వారు నిలబెట్టుకోలేక, నియామకాలు జరిగితే కదా వారి యొక్క ప్రతిభ బయటకు పడేది. ఈరోజు 7 లక్షలకు పైబడి టెట్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి నిరుద్యోగులకు మీరు 16,000 ఉద్యోగాలు, ఉపాధ్యాయ పోస్టులు నియమించి మెగా డిఎస్సి అని దగా చేస్తున్నది ఎవరు? మీరు రద్దు చేసినటువంటి 2014 నుంచి 2024 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వదులుకొని విభజన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా మీరు చెప్పుకుంటున్నటువంటి డిఎస్సి నియామకాల్లో మీ పాలనలో రద్దయినటువంటి ఉపాధ్యాయ పోస్టుల పాపం ఎవరిది అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక పాఠశాలలో 2 ఉపాధ్యాయ పోస్టులు రద్దయితే 13,500 పాఠశాలలు రద్దు చేసినటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి మీరు 13 ఇంటూ 2 వేసుకున్న 26,000, ఒక 500 ఇంటూ 2 వేసుకున్న 27,000 ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసినటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి పాలకులు ఎవరో సమాధానం చెప్పాలా? అది మీది కాదా పాపం? ఎక్కడైనా జనాభా పెరిగే కొద్దీ పాఠశాలలు పెరుగుతాయి, ఉపాధ్యాయ పోస్టులు పెరుగుతాయి, ప్రభుత్వ ఉద్యోగాలు పెరుగుతాయి. కానీ ఇక్కడ జరుగుతున్నది మాత్రం కేవలం ఆ పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్ముకునేటువంటి చందంగా నిరుద్యోగులను నట్టేట ముంచేటువంటి ఎమ్మెల్సీలు మాత్రమే మనకి. ఆ ఎమ్మెల్సీలు ఎవరు అధికారంలో ఉంటే వారి సంకనెక్కడానికి, నిరుద్యోగులను అడ్డు విరచడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప అది ఏ పక్షమైనా. గతంలో వామపక్షాలను చూసాం. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఈ నియోజకవర్గాల నుంచి ఎన్నికవుతున్నటువంటి వారికి నిరుద్యోగ సమస్యల కంటే వారి కులాల నాయకత్వానికి సంకనాకడం అనేది ప్రధాన అజెండాగా ఉంది.